South India Shopping Mall the Wedding Mantra సరికొత్త wedding collection South India Shopping Mall.
Hi, hello, నమస్తే. Welcome back to our channel. నేను మీ వైషు. ఈ మధ్య ఒక ఇన్సిడెంట్ జరిగింది. అంటే కాంప్లిమెంటరీగా కేక్ ఇస్తారు మామూలుగా అన్ని రెస్టారెంట్స్‌లో. నా బర్త్‌డే అయినా కూడా నాకు కాంప్లిమెంటరీ కేక్ ఇవ్వలేదు అని రచ్చ చేశారు అనైతే ఒక విషయం బయటకొచ్చింది. ఎవరో కాదు, కల్పిక గణేష్ గారు. అంటే ఓన్లీ కేక్ ఇవ్వలేదని రచ్చ చేశారా? అసలు ఆ వెనక ఇంకేం విషయం లేదా? అంటే కేక్ ఇవ్వకపోతే అంత పెద్ద గొడవ చేయాల్సిన అవసరమే లేదు కదా! ఈ విషయం గురించి మాట్లాడడానికి ఈరోజు నాతో పాటు Social Activist Krishna Kumari గారు ఉన్నారు. మేడంతో మాట్లాడదాం. Hello ma'am.
Hello.
Ma'am, అంటే ఆఫ్టర్ ఆల్ కేక్ అంత గొడవ చేయాలా అని అనుకోవచ్చు. వెనక్కి ఏం జరుగుంటుంది మ్యామ్?
ఇక్కడ అది ఒక పబ్బు, లేదు క్లబ్బు, లేదు రెస్టారెంటు, ఎక్కడైనా సరే, ఒక హోటల్ అయినా సరే, అక్కడికి వెళ్ళేది
రైట్. హ్మ్. హ్మ్.
కస్టమర్స్ వెళ్తారు.
అవును.
కస్టమర్స్కి రైట్స్ ఉంటాయి.
హ్మ్.
మనం వెళ్ళే ప్లేస్కి రెస్పాన్సిబిలిటీస్ ఉంటాయి.
హ్మ్. కరెక్ట్.
ఆ పబ్ వాళ్ళకో, హోటల్ వాళ్ళకో, రెస్టారెంట్ వాళ్ళకో, వాళ్ళకి ఆతిథ్యం ఇవ్వవలసిన బాధ్యతలో వాళ్ళు ఉంటారు.
హ్మ్. కరెక్ట్.
వెళ్ళిన వాళ్ళని తీసుకోవాల్సిన హక్కులో మనం ఉంటాం.
హ్మ్. రైట్.
ఇక్కడ ఈ హక్కు బాధ్యత అన్న దగ్గర ఒక క్లాష్ ఉంది.
హ్మ్. ఉంది.
చాలా హోటల్స్లో ఉంటుంది ఇది.
హ్మ్.
అంటే మనం చాలా బయటికి రావు కానీ ఎవరికి వాళ్ళం సంతోషంగా హోటల్కి వెళ్ళాలి, ఏదో హడావుడిలో వెళ్ళాలి, ఏదో పని కోసం వెళ్ళాం, అలాంటప్పుడు మనం అంత తీరిగ్గా తగాదా పడాలి అని చెప్పి అనుకోం.
హ్మ్. హ్మ్. కరెక్ట్.
ఏ పోనీ మరీ ఇబ్బంది అయితే తప్పితే పెద్దగా మాట్లాడం.
హ్మ్. పట్టించుకోం. హ్మ్.
మరీ బాగోపోతే ఏంటా మరి ఇది డబ్బులు పెట్టే కొంటున్నాం కదా అని మాట్లాడతాము.
హ్మ్. అవును.
లేదు టైంకి తీసుకురాకపోతే వెళ్ళిపోమా అని బెదిరిస్తాము.
హ్మ్.
ఏవో రకరకాలు నడుస్తూ ఉంటాయి.
ఉంటాయి. అవును.
అప్పుడు వాళ్ళు మన ఆవేశానికో మన డిమాండ్కో అనుగుణంగా వాళ్ళు ఉండాలి తప్పితే, మీకు ఇష్టమైతే రండి లేకపోతే లేదు అన్నారనుకోండి, ఆహో వీడు వంద మందికి చెప్తాడు,
హ్మ్. యెస్. వ్యవహరిస్తారు. హ్మ్. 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 చెప్తారుగా.
చెప్తారు కదా,
మంచి చెప్తారో లేదో గానీ ఇదైతే ఖచ్చితంగా చెప్తారు.
ఇదైతే ఖచ్చితంగా చెప్తారు.
రైట్.
అసలు మనకి మౌత్ పబ్లిసిటీ చాలా చాలా ఇంపార్టెంట్.
కరెక్ట్.
ఒకసారి నేను my choice అని చీరల షాప్లో ఒక చీర కొన్నా.
హ్మ్.
కొంటే నేను బ్లౌజ్ కూడా కుట్టించేసుకున్నా.
హ్మ్.
కుట్టించేసుకుంటే ఆ చీరకున్న అంచు కలరు చీర మీద అయ్యింది.
హ్మ్. ఓకే.
అయితే నేను షాపుకి తీసుకెళ్ళి ఏంటండి ఇది అని అడిగా.
హ్మ్. హ్మ్.
రెండు వేల ఐదు వందల రూపాయలు అని అంటే సింపుల్గా వాళ్ళు ఏమన్నారంటే, అసలు ఎక్కువ తక్కువ ఆర్గ్యుమెంటే చేయలేదు.
హ్మ్. హ్మ్.
ఆర్గ్యుమెంట్ చేయకోకుండా ఫోర్ హండ్రెడ్ రూపీస్ కట్ చేస్తామండి, బ్లౌజ్ మీ దగ్గర ఉండిపోయింది కాబట్టి మీరు టూ థౌజండ్ వన్ హండ్రెడ్ మేము మీకు క్యాష్గా అయితే ఇవ్వము, మీరు ఇంకో చీర కొనుక్కోండి, ఇంకా ఏదన్నా పడితే గనక మీరు పే చేద్దురు కానీ minimum two thousand one hundred చీర అయితే కొనుక్కోండి అన్నారు.
ఓకే. హ్మ్. హ్మ్. ఓకే. హ్మ్. హ్మ్. Right. హ్మ్.
ఇదంతా జస్ట్ ఫ్రాక్షన్ టూ త్రీ మినిట్స్లో జరిగిపోయింది డిస్కషన్ మొత్తం, రెండో మాట లేదు.
ఓకే. హ్మ్.
ఆ తరువాత అంతకుముందే నేను చాలా తక్కువ సార్లు వెళ్ళాను ఆ షాప్కి.
హ్మ్. హ్మ్.
ఆ తరువాత నేను ఆ షాప్లోనే షాపింగ్ చేయడానికి ఇష్టపడతా.
హ్మ్.
పైగా నాకు గుర్తున్నంత వరకు ఇప్పుడు నేను ఒక యాభై మందికి చెప్పాను ఈ విషయం.
ఓకే.
ఇప్పుడు నేను ఈ విషయం ఇక్కడ చెప్పాను అంటే షాప్ ఈ వీడియో చూసిన వాళ్ళందరికీ ఆ షాప్ గురించి, అది జూబ్లీ హిల్స్లో ఉంది, ఆ బిట్స్లో ఉంది, మంచి క్వాలిటీ బట్టలు దొరుకుతాయి అక్కడ.
హ్మ్. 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 ఓకే.
అలాగే మనకిచ్చే ట్రీట్మెంటు మళ్ళీ మనం ఆ షాప్కి వెళ్ళాలనిపించేలాగా.
హ్మ్. హ్మ్. ఉంది.
ఇది ఈ మౌత్ పబ్లిసిటీకి వాళ్ళు ఏమైనా ఖర్చు పెట్టారా?
హ్మ్. లేదు.
వాళ్ళకి పోయిందేంటి? రెండు వేల ఒక్క వంద.
హ్మ్.
రెండు వేల ఒక్క వంద రూపాయలతోటి వాళ్ళు ఎంత పబ్లిసిటీ సంపాదించారు, ఎంత టెక్నిక్కో చూడండి.
హ్మ్. కరెక్ట్. <chuckles> రైట్.
వ్యాపార లక్షణం అంటారు దీన్నే.
హ్మ్.
పైగా వాళ్ళు ఏం చేస్తారంటే ఫాల్స్ మేమే ఫ్రీగా కుట్టిస్తామంటారు.
హ్మ్. ఓకే.
నాకు చాలా రోజులు ఆ కిట్కు అర్థం కాల.
హ్మ్.
ఏంటి అంటే ఒకసారి ఫాల్ కుట్టడానికి వాళ్ళు ఇచ్చాము అంటే, వాళ్ళకి ఇచ్చాము అంటే ఇంక చీర ఎక్స్చేంజ్ చేసే పని ఉండదు కదా.
హ్మ్. హ్మ్. ఓహ్! యెస్. ఓకే. <chuckles> పాయింట్.
ఒక యాభై రూపాయలు
హ్మ్.
ఫాల్ కుట్టినందుకు అయ్యే ఖర్చు అనుకుందాం వాళ్ళకి.
ఓ ఓకే.
కానీ అక్కడ ఫాల్ ఫ్రీగా కుడతారు.
హ్మ్.
మనకి ఫ్రీ అంటే ఏదో మనసులో ఒక మూల ఒక కొంచెం కొసరేయించుకోవటము, కొంచెం బేరం ఆడటము, అది మన సైకాలజీలో చాలా మనము మన అహం కొంచెం సంతృప్తి చెందుతుంది.
హ్మ్. <chuckles> అవును. హ్మ్. ఉంటుంది. <chuckles> కరెక్ట్.
అయితే ఇవి వాళ్ళ మార్కెటింగ్ టెక్నిక్స్.
రైట్.
అలాగే ప్రతి హోటల్ ఆతిథ్య రంగంలో ఉన్న వాళ్ళు ఎవరైనా సరే ఇది కస్టమర్ పాలసీ.
రైట్. హ్మ్. కరెక్ట్.
ఇప్పుడు my choice వాళ్ళు బట్టలు అమ్ముకుంటున్నారు, హోటల్ వాళ్ళు తిండి అమ్ముకుంటారు, బార్లు వాళ్ళు మందు అమ్ముకుంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఏదైనా సరే, విషయం ఏదైనా సరే అక్కడ ఒక కస్టమరు వెళ్ళిన వాడు మళ్ళీ మళ్ళీ వెళ్ళాలి.
హ్మ్. Right.
Customer choice, customer satisfaction, customer ego satisfaction చాలా ఇంపార్టెంట్.
హ్మ్. అవును.
అయితే అక్కడ జరిగింది ఏంటి ఆ పబ్లో అంటే, ఈమె ఏదో అడిగింది కల్పిక గణేష్ ఒక హ్యాండిక్యాప్డ్ పర్సన్ తీసుకొని వెళ్ళింది.
హ్మ్. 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 అవును.
వెళితే ఆమె కేక్ గురించి మాట్లాడితే మా దగ్గర అలా అలాంటిది ఏమి లేదన్నారు.
మీ బిల్లు రెండు వేలే.
లే అందరూ ఇస్తారు కదా అన్నారు.
హ్మ్.
వీళ్ళకి వాళ్ళకి మధ్యలో కొంచెం డిస్కషన్ జరిగిన తర్వాత ఏదో ఒక చిన్న బ్రౌనీ తీసుకొని వచ్చి
హ్మ్.
ఇసిరేసినట్టు పెట్టారంటారు.
అదే కన్సోలేషన్ ప్రైజ్ ఇచ్చి, ఏడుపుగొట్టు ప్రైజ్ ఇచ్చినట్టు అలా పడేశారు టేబుల్ మీద. అది ఆవిడకి కొంచెం హర్ట్ అయింది.
నచ్చలేదు. హ్మ్.
హర్ట్ అయ్యి ఆవిడ మాట్లాడడం మొదలెట్టింది.
హ్మ్.
మాట్లాడడం మొదలెడితే ఆ మాటలు మాట, మాట మాట పెరిగి అది ఒక వాగ్వాదం అయింది.
అవును.
ఇప్పుడు వాగ్వాదం ఎంత దూరం వెళ్ళింది అంటే, హ్మ్, నీ పక్కనున్నోడు ఏంట్రా ఇలాంటి దాని ఎమ్మటొచ్చావు?
హ్మ్. హ్మ్.
నువ్వు అసలు మగాడివేనా?
హ్మ్.
ఏ నువ్వేం మాట్లాడవేంటి? అని అతన్ని రెచ్చగొట్టడం.
ఓహ్!
ఇంకా వాళ్ళు పబ్‌లో చేసింది ఏంటి అంటే, ఆ అమ్మాయికి ఆమె రెండు వేలు బిల్లా, మూడు వేలు బిల్లా, వెయ్యి రూపాయల బిల్లా అనేది కాదు.
హ్మ్.
ఆమె బర్త్‌డే అని టేబుల్ బుక్ చేసుకుని ఉంటది.
హ్మ్.
లేకపోతే అడిగుండేది కాదు ఆమైనా.
అవును. హ్మ్.
ఆమంతా ఒక కేకు కొనుక్కోలేని పరిస్థితి అయితే కాదు ఆవిడది.
కరెక్ట్.
ఆహ్, ఆవిడ చాలా టాలెంటెడ్ లేడీ.
హ్మ్.
ఆమె హ్మ్, తరువాత తరువాత చెప్తుంటే అర్థమైంది.
హ్మ్.
తను ఆహ్, డిజైనింగ్‌కి సంబంధించి తను చాలా వర్క్ చేస్తుందంట.
హ్మ్. ఓకే.
ఓన్లీ హీరోయిన్ ఆహ్, సినిమాల్లో యాక్షనే కాకోకుండా, యాక్టరే కాకోకుండా ఆమెకి అదర్ దాన్ బిజినెస్ వర్క్ చాలా ఉంది.
హ్మ్. హ్మ్. ఓకే.
మరి అలాంటి ఆవిడకి ఒక ఐదు వందల రూపాయల కేక్ గురించి తగాదా పడతది అనేది లేదు.
హ్మ్. రైట్.
సరే, ఏది ఏమైనప్పటికీ అక్కడ వాగ్వాదం పెరిగి ఆహ్, ఇక ఆమెను బాగా హ్యూమిలియేట్ చేసి, ఆమెను బాగా అవమానించి వాళ్ళు బూతులు మాట్లాడి, ఒకళ్ళకి నలుగురు ఉంటారు కదా!
హ్మ్. హ్మ్. బూతులు మాట్లాడి. హ్మ్.
వాళ్ళందరూ ఏకమైపోతారు.
హ్మ్.
అయితే వీళ్ళందరికీ ఒక హ్మ్, ఒక కామన్‌గా ఉన్న ఒక మాట ఏంటి అంటే, ఆమె పక్కన ఒక స్ట్రాంగ్ మేల్ పర్సన్ లేడు.
హ్మ్. ఓ రైట్.
ఉండి ఉన్నట్లయితే వీళ్ళ తీరు వేరేగా ఉండేది.
హ్మ్. కరెక్ట్. అది నిజమే.
అందుకని వచ్చిన కస్టమరు ఆడ కస్టమరు, మగ కస్టమరు అని చూడటం కంటే కస్టమర్‌గా చూడండి మీరు.
హ్మ్. రైట్.
ఆమె మీద ఒక ఇప్పుడు వాళ్ళకెలా ఉంటదంటే, ఒక ఆడామె, ఒక లేడీ మా మీద పెత్తనం చేస్తా, మమ్మల్ని ఒక మాట అంటదా?
హ్మ్. చులకన. హ్మ్.
ఇప్పుడు ఆఫీసుల్లో కూడా ఇట్లాగే ఉంటాయి ఇగో వ్యవహారాలు.
హ్మ్.
ఒక ఫిమేల్ బాస్ ఉందనుకోండి, ఇక వీళ్ళ బాధలు వర్ణనాతీతం.
హ్మ్.
ఒక ఆడది చెప్తే నేను ఒక ఆడదాని కింద పనిచేయడం ఏంటి?
హ్మ్.
అదే మగ బాస్ అనుకో, ఆ బ మగ బాస్‌ని కాకాలు బట్టి, ఆ బార్లకు తీసుకెళ్ళి, లేకపోతే ఇంకోటి ఇంకోటి చేసి, ఆ!
హ్మ్.
మస్కాలు కొట్టి పనులు మానేయొచ్చు.
హ్మ్.
ఆడ బాస్‌కి అట్లాంటివి ఆహ్, నడవవు కదా అట్లాంటివి.
హ్మ్.
అందుకని చెప్పి వీళ్ళకేంటంటే, ఒక ఆడది పని చెప్పుద్దా నాకు?
<chuckles> హ్మ్.
ఆడది నాకు బాస్ అవ్వడం ఏంటి?
ఈ ఈ ఈ కోపం, ఆ కోపం తీసుకెళ్ళి ఇంట్లో చూపిస్తారు.
హ్మ్.
ఇంట్లో ఆడోళ్ళంటే ఆహ్, వాళ్ళు పడి ఉంటారు.
పడుంటారుగా.
ఆ! ఆళ్ళు పడి ఉండమని నేను చెప్పను గానీ వాళ్ళుంటారంతే.
హ్మ్. యెస్.
వాళ్ళ బ వాళ్ళ అవ అవసరాలు, వాళ్ళ బాధలు వాళ్ళయి.
హ్మ్.
కానీ వీళ్ళు అక్కడ ఒక వైఫ్‌ని ట్రీట్ చేసినట్లుగా ఆఫీస్‌కొచ్చి ఆహ్, హ్మ్, పక్కనున్న టేబుల్ టేబుల్ పక్కన పక్క టేబుల్ అమ్మాయినో, లేకపోతే అటెండర్‌నో, లేకపోతే బాస్‌నో ఆహ్, ట్రీట్ చేసిన ఆ ఆళ్ళని చేసినట్టు ఇక్కడ చేద్దామని చూస్తారు.
బాస్‌ని. హ్మ్. హ్మ్. హ్మ్.
అంటే ఇది మనం సీరియస్‌గా మాట్లాడుకుంటే ఒక మేల్ ఇగో నుంచి వచ్చిన ఆహ్, సిట్యుయేషను.
హ్మ్. హ్మ్. సిట్యుయేషన్ అంతే. ఓకే.
అయితే ఈ సిట్యుయేషన్‌లో ఆహ్, అక్కడ ఒక జెండర్ బయాస్ పనిచేసింది.
హ్మ్.
జెండర్ ఈక్వాలిటీ లేదక్కడ.
Gender bias. Yeah!
Gender bias చూపిచ్చారు వాళ్ళు.
హ్మ్.
అక్కడ ఈ అమ్మాయికి బాగా ఇదయింది.
కోపమొచ్చింది.
ఇదయ్యి ఇదంతా నువ్వు పబ్లిసిటీ కోసం చేస్తున్నావు.
హ్మ్.
ఇదంతా నువ్వు పబ్లిసిటీ కోసం చేస్తున్నావు అని వంద సార్లు అన్నారు ఆ అమ్మాయిని.
ఓకే.
అనేసరికి ఇక ఆ అమ్మాయి చివరికి కిందకొచ్చేసిన తర్వాత ఆ!
హ్మ్.
ఇయన్నీ పబ్లిసిటీ కోసమేలే అంటే, ఆ! పబ్లిసిటీ కోసమే అనేసింది.
హ్మ్.
ఈ ముందంతా పోయింది. ఆ తోక పట్టుకుని ఎలాడుతున్నారిప్పుడు.
హ్మ్.
పబ్లిసిటీ కోసమే ఇదంతా చేస్తుంది అని.
రైట్. <chuckles>
అసలిప్పుడు ఈ నిమిషానికి ఈ నిమిషం అమ్మాయి పబ్లిసిటీ అక్కర్లా.
హ్మ్.
ఎందుకంటే ఇన్నాళ్ళు తెలియలే అసలు.
హ్మ్.
ఇప్పుడు తెలిసింది.
కరెక్ట్.
ఆమె ఆహ్, హ్మ్, ఓన్లీ ఆహ్, సినిమా ఇండస్ట్రీలోని కాదు.
ఆర్టిస్ట్ కాదు.
ఆమెకు వేరే ఇంకో ఇంకొక ప్రపంచం ఉంది.
హ్మ్. ఓకే.
ఆమెకు ఒక ఆత్మవిశ్వాసం ఉంటే తప్పా?
తప్పేంటి?
తప్పులేదు. కానీ వీళ్ళు ఒప్పుకోరే.
హ్మ్.
వీళ్ళు భరించరే. వీళ్ళింట్లో అమ్మ వీళ్ళ మాటింటది. భార్య వీళ్ళ మాటింటది. కూతురు వీళ్ళ మాట ఇన వినాలని ఉంటది. చెల్లెలు వీళ్ళ మాటింటది.
హ్మ్.
వీళ్ళందరికీ వీడే సుప్రీం బాసు.
హ్మ్.
బయటికెళ్ళిన తర్వాత ఆడోళ్ళు కూడా వీళ్ళకి అట్లాగే కనిపిస్తారు.
ఇప్పుడు తప్పెవరిదంటారు మ్యామ్?
ఖచ్చితంగా ఏది ఏమైనప్పటికీ పబ్బు వాళ్ళదే తప్పు.
హ్మ్. రైట్.
ఎందుకంటున్నానంటే
హ్మ్.
మీరు మీ దగ్గరకొచ్చిన కస్టమర్‌ని మర్యాదగా సాగనంపాల్సిన అవసరం ఉంది. ఒక్కవేళ వాళ్ళదే తప్పయినప్పటికీ కూడా ఒక customer is our god
హ్మ్. Exactly. Yes. Customer is king అంటుంటారు గదా!
అంటారు. పై మాటలు ఇవన్నీ.
హ్మ్.
కస్టమర్ is our God అంతే.
హ్మ్. అలానే పంపించాలి.
అలానే పంపించాలి. ఇది ఇప్పుడు మాట కాదు.
హ్మ్.
ఇది ఎంత పురాతనమైన మాటంటే గాంధీజీ టైంలో గాంధీజీ కస్టమర్ పాలిసీ అని ఒక దాన్ని హ్మ్, ఒక ఐడియాని క్రియేట్ చేశారు గాంధీ గారు.
హ్మ్. ఓకే.
దానిలో ఉండే ఫస్ట్ మాటే customer is our god.
హ్మ్.
Customer interest is ultimate interest.
ఆబ్వియస్‌లీ.
అని చెప్పాడు. ఇంకా చాలా చెప్పాడు కస్టమర్ పాలిసీలో గాంధీ గారు.
హ్మ్. రైట్.
మరి ఈ బిజినెస్‌లు చేసే వాళ్ళందరికీ కస్టమర్‌కి ఏది ఇష్టమో అది చేసి పెట్టాలి మనం.
హ్మ్. అది మ్యాన్ ఎగ్జాక్ట్‌లీ.
ఇప్పుడు మెనూలో లేనిది అడిగితే మీరు ఎలాగూ చేయలేరు.
హ్మ్. హ్మ్.
మెనూలో ఉన్నది కూడా ఒక్కొక్కసారి ఏం చేస్తారంటే, లేదండి అని చెప్తారు.
హ్మ్.
లేదండి అన్నప్పుడు నువ్వు మెనూలో ఎందుకు రాసావని అడుగుతారు. ఎళ్ళినోళ్ళు కూడా ఒక్కొక్కసారి కొంచెం వీళ్ళు హ్మ్, హ్మ్.
అవును.
ఆహ్,
అదే తినాలని అక్కడికెళ్ళిన వాళ్ళు ఉండుండొచ్చు కదా!
ఉండుండొచ్చు.
హ్మ్.
కానీ మేము అది అది చేయలేమండి ఇప్పుడు.
ఆ!
ఆ! దానికి దగ్గరలో ఉండేది చేసిస్తామండి.
హ్మ్.
అంటే అక్కడ మాట్లాడే విధానం ఉంటది.
కరెక్ట్. ఎగ్జాక్ట్‌లీ.
మాట్లాడే విధానము చాలా చాలా నువ్వు ఓ పక్క నుంచి రంపం పెట్టి కోస్తున్నా తియ్యగా కొయ్యాలి.
హ్మ్. ఇంపార్టెంట్. హ్మ్. <laughs>
<laughs> అది బటర్ అంటారు గదా!
యెస్.
ఒ ఒక ఐదు నిమిషాలు మీరు కస్టమర్‌ని మీరు మెస్మరైజ్ చేస్తారా?
ఆ! హ్మ్.
లేకపోతే వాళ్ళు ఈ వాతావరణానికి అలవాటు పడేటట్లు చేస్తారా?
హ్మ్.
లేకపోతే సంతోషంగా ఉండి వాళ్ళు తినేసి వెళ్ళడానికి చూస్తారా అనేది మీ చేతుల్లో ఉన్నదది.
హ్మ్. రైట్. <chuckles> హ్మ్.
అది మీకు చేతగాలే. పైగా ఆమెని అంతసేపు ఆహ్, హ్యూమిలియేట్ చేసి మాట్లాడడం తప్పు.
హ్యూమిలియేట్ చేశారు మీరు. హ్మ్.
పైగా ఈ మధ్య కాలంలో పబ్బుల్లో ఇది కొత్త కాదు.
హ్మ్. రైట్.
మొన్న గూడా జీవీకే మాల్‌లో గూడా ఇలాగే ఒకటి జరిగింది.
హ్మ్. ఓకే.
అంటే వాళ్ళకెలా ఉందంటే ఆహ్, ఎళ్ళా వచ్చారు.
హ్మ్.
బిల్లు కట్టేసి ఎళ్ళిపోవాలి కుక్కిన పేనుల్లాగా.
హ్మ్.
హ్మ్. వాళ్ళేదో తప్పు బిల్లిచ్చారు. తప్పు బిల్లిస్తే ఈవిడేమన్నదంటే ఆహ్, "ఏవండీ అసలు మేము ఆర్డరే చేయలేదు.
హ్మ్.
ఈ బిల్లేసారేంటి?" అంది.
హ్మ్.
"ఆ! పొరపాటయిందండి, పొరపాటయిందండి" అని చెప్పి వాళ్ళ డబ్బులు వాళ్ళకి రిటర్న్ చేశాక ఆవిడన్నది, "ఏవండీ మేము తాగిలేం కాబట్టి సరిపోయింది.
ఓకే. హ్మ్.
మేము మా బిల్లు మేము చూసుకున్నాము. ఇక తాగినోళ్ళ దగ్గర మీరు ఇలాగే మోసం చేస్తారా?" అంటే ఆ మాట అన్నందుకు లైట్‌లన్నీ తీసేసి తల్లి కూతుర్లిద్దరిని అర్ధగంట పాటు వేధించి పంపించారు.
హ్మ్. సీరియస్‌లీ?
సీరియస్‌లీ. మొన్నొచ్చింది న్యూసు.
అయ్యా!
మరి ఎందుకిట్లా చేస్తున్నారు వీళ్ళు?
అసలు కస్టమర్సే లేకపోతే ఏం చేస్తారు?
అంటే ఏం చేస్తారు? పైగా దీనికి తోడు బౌన్సర్‌లు పెట్టుకోవడం.
హ్మ్.
అదేమంటే వీళ్ళు తాగి అల్లరి చేస్తున్నారు అనటం. అసలు నన్నడిగితే హైదరాబాదులో పబ్బులు తీసేస్తే చానా గబ్బొదిలిపోద్ది.
హ్మ్.
ఆ జూబ్లీ హిల్స్ చుట్టుపక్కల ప్రజలు ఎంత బాధపడుతున్నారు.
హ్మ్.
అన్ని పబ్బులు జూబ్లీ హిల్స్‌లోనే.
హ్మ్.
పైగా టైమింగ్స్ పాటించరు. సరే ఇదంతా అయిపోయిందా?
హ్మ్.
ఈవిడ పోలీస్ స్టేషన్‌కి వెళితే మళ్ళైతే పోలీసులే వచ్చారు.
హ్మ్. హ్మ్.
వస్తే ఇక వాళ్ళ ఇర్రెస్పాన్సిబిలిటీ గురించి చెప్పుకుని తీరాలి.
హ్మ్.
ఏంటి అంటే వాళ్ళ ఉద్దేశ్యం ఏంటంటే అక్కడ ఈ హ్మ్, పోలీసులకి, పబ్ యాజమాన్యాలకి, పోలీస్ స్టేషన్స్‌కి ఒక అండర్‌స్టాండింగ్ ఉంటది.
హ్మ్. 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 అవును.
ఎవరి మామూలు వాళ్ళకెళ్తాయి. అందుకే రెండింటి దాకా, మూడింటి దాకా పబ్బులు నడుస్తాయి.
హ్మ్.
ఎవడన్నా పబ్బు పక్కన ఇంటోడు, అయ్యా బాబు నాకు నిద్ర పట్టట్లేదు అని ఫోన్ చేస్తే, ఆ కిటికీలన్నీ ఏసుకోవచ్చుగా.
హ్మ్.
ఇలా ఉంటది పోలీసులది.
హ్మ్.
ఈ వాళ్ళు కూడా అలాగే ఇర్రెస్పాన్సిబుల్‌గా బిహేవ్ చేశారంట.
హ్మ్.
అందుకని ఇక్కడ ప్రభుత్వం తప్పు, ఇన్ని పబ్బులకి పర్మిషన్ ఇచ్చిన అధికారులది తప్పు, ప్రభుత్వాలది తప్పు. పైగా ఈ పబ్బుల మీద బోలెడు ఆదాయం వస్తుంది గవర్నమెంట్‌కి.
హ్మ్.
ఆదాయం కోసం ఇవాళ ప్రభుత్వం ఎంత కక్కుర్తి పడాలో అంత కక్కుర్తి పడుతుంది. వెరసి ఇవన్నీ యాతావతా చూసుకుంటే ఒక కస్టమర్‌గా ఆమెకున్న హక్కుని ఆమె మాట్లాడింది. ఆమెకున్న వ్యక్తిత్వం ప్రకారం ఆమె, ఆమె గళాన్ని విప్పింది కాబట్టి నేనైతే హండ్రెడ్ పర్సెంట్ ఆమె వైపే, కల్పిక వైపే ఉంటాను.
హ్మ్. హ్మ్.
ఆహ్, ఇహ రాగా పోగా వచ్చే మాటలేంటి అంటే, అసలు ఆడపిల్ల పబ్బే పబ్‌కెందుకెళ్ళింది?
హ్మ్. హ్మ్.
మరి పెట్టండి బోర్డులు ఆడవాళ్ళకి ప్రవేశం లేదు అని.
కరెక్టేగా.
పబ్బంటూ ఉంది.
హ్మ్.
ఆడవాళ్ళు పబ్‌కెళ్ళొచ్చా లేదా అనే ఒక చర్చని పెడితే
మీరే బోర్డ్ పెట్టుకోండి.
దానంత బోర్డు పెట్టండి. మీరే హ్మ్, వారంలో ఒకరోజు ఫ్రీగా మందిస్తున్నారు.
రావద్దని చెప్పండి. హ్మ్.
ఇచ్చి ఆడపిల్లలకి, ఆడవాళ్ళకి మందు అలవాటు చేస్తున్నారు.
అవును.
ఆ తర్వాత నుంచి అమ్మాయి లేనిదే పబ్బుకి రావటానికి వీల్లేదనే వాళ్ళు అనే అనే పబ్బులు కూడా కొన్నున్నాయి.
హ్మ్.
అంటే ఆడవాళ్ళు కావాలి మీకు.
ఓకే.
మ కానీ మగవాళ్ళ పక్కనొచ్చి బొమ్మల్లాగా నుంచోవాలి.
హ్మ్.
ఆళ్ళు తాగాలి, డాన్స్ చెయ్యాలి, అలరించాలి. అంతటితో వాళ్ళ పోర్షన్ అయిపోయింది.
హ్మ్.
ఇది బావుంది, ఇది బాగలేదు అనే హక్కు లేదు. ఇవన్నీ అడిగేది మగవాళ్ళు మాత్రమే. ఇదే కదా మీరు చెప్పదలుచుకుంది.
హ్మ్.
అందుకని నేను ఇక్కడ మాట్లాడదలుచుకుంది ఏంటంటే, మాకు వెధవ విషయాల్లో కూడా సమానత్వం కావాలి.
హ్మ్.
ఇదే ఈక్వాలిటీ అంటే ఇదే స్వేచ్ఛకి, స్వాతంత్రానికి పబ్‌కెళ్ళడమే స్వాతంత్రానికి సూచిక అని మాట్లాడట్లా నేను.
హ్మ్. హ్మ్.
అసలంటూ వెళ్ళాం కాబట్టి అక్కడ మాకు Treatment బావుండాలి.
హ్మ్. Equal. Yes.
Equal treatment ఉండాలి.
రైట్.
అది.
హ్మ్.
జెండర్ బయాస్ వద్దు ఇట్లాంటి చోట్ల.
ఓ హ్మ్.
ఎక్కడా ఉండటానికి వీల్లేదు Gender bias.
ఓకే. Right.
అందుకని ఈ సందర్భంగా నేనేదో ఆడపిల్లలందరూ పబ్బులకి వెళ్ళిపోవాలి, తాగేసేయాలి, తాగేసి ఊగేసి పడిపోవాలని నేను చెప్పదలుచుకోలేదు ఇక్కడ.
హ్మ్.
కానీ వెళ్ళిన వాళ్ళకి మట్టుకు అక్కడ కేర్ అండ్ ప్రొటెక్షన్ ఉండాల్సిందే, రెస్పెక్ట్ ఉండాల్సిందే.
హ్మ్.
యాజ్ ఏ కస్టమర్గా, యాజ్ ఏ ఉమెన్గా కాదు, యాజ్ ఏ కస్టమర్గా రెస్పెక్ట్ ఉండాల్సిందే.
రైట్. హ్మ్. హ్మ్.
మీ రెస్పాన్సిబిలిటీ ప్రకారం మీరు ఉండవలసిందే.
ఉండాల్సింది.
తిక్క వేషాలు వేస్తే మటుకు కుదరదు.
Right. Okay ma'am. Thank you so much.
Thank you.
ఇండస్ట్రీలో కమిట్మెంట్ ఇష్యూస్ వస్తే నీకు కూడా వచ్చినట్టు.
మార్నింగ్ తీసుకెళ్ళాడంటే కొట్టి పడేస్తాడు.
ఒక్కళ్ళు కూడా చూడలేదు ఈ సినిమా అని చెప్పడానికి కూడా చాలా ధైర్యం కావాలి.
అది నిజం కదా, దాంట్లో ధైర్యం ఏంటి? ఇది
నెక్స్ట్ డే ప్లేట్ మార్చేస్తే తప్పు కదా.
As of now we are comfortable this అని నేను అనుకుంటున్నాను.
రష్మిక గారిది మీది ఒకే ఊరంట కదా?
నీకు కోపం వచ్చిందంటే బాగా తిట్టేత్తరా?
తిట్టేద్దామండి.
నిజంగా గేమ్ ని ఎలా చేంజ్ చేయగలిగారు?
ఏపీఎస్ఎఫ్సి వాళ్ళకి ఆరు నెలల్లో నేను ఆరు లక్షలు కట్టా.
బిజినెస్ చేయాలనుకుంటే it is as difficult as riding a tiger.